సుగుణాభిరాముడు, సౌశీల్యము కలిగిన వాడు. ఇది ఒక గొప్ప గుణం రాముడి దగ్గర అని చెప్పి ఏడుపుగొట్టు ముఖం పెట్టి అడిగేవాడు కాదు. స్మితభాషిణే నమః, నవ్వుకుంటూ పలకరించేవాడట. మీరంతా బాగున్నారా అని అలా నవ్వుతూ చక్కగా అడిగేవాడట. అంతేకాదు, మితభాషిణే నమః, మీరు బాగా డబ్బు సంపాదిస్తున్నారా, ఇంకా ఏదో మీ ప్లాట్లు బాగా, అవన్నీ అనవసరమైన చర్చలు ఎప్పుడు కూడా చేయకపోయేవాడట. మితభాషిత్వం, ఏది అవసరమో అంత మాత్రమే మాట్లాడేవాడట. అటువంటి రాముడి యొక్క కోటాను కోట్ల గుణాలలో కేవలం ఈ మూడు మాత్రం మనం గ్రహించి పూర్వభాషిత్వం, ముందే పలకరించాలండి. ఎంత శత్రువైనా సరే అతని దగ్గరికి వెళ్ళి రాముడి వలె మనం ముందే పలకరించాలి, నవ్వుతూ పలకరించాలి, మితంగా మాట్లాడాలి, అది మనం నేర్చుకోవాలని అందరికీ కూడా సవినయంగా చెప్తూ ఈ మహత్తరమైన క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ నుండి ఈ సంవత్సరం అంతా 365 రోజులు మనందరికీ కూడా శ్రేయస్సు కలగాలి.
మరికొద్ది సేపట్లో ఎడ్ల బండ్ల ప్రదర్శన ప్రారంభమవుతుంది.
సబ్బండ వర్ణాల వాళ్ళకందరికీ కుల మత ప్రాంత భాషా భేదాలు లేకుండా అందరికీ సమమైన పరిపాలన కొనసాగాలని నేను భగవంతుణ్ణి గణపతిని ప్రార్థన చేస్తూ, సిద్ధి బుద్ధి ప్రదం దేవం విద్యా జ్ఞాన ప్రదాయకం కామారెడ్డి గణాధీశం వందే సంకష్టహారకం. స్వస్తి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.